మధ్యలో ఘాట్ రోడ్లో మూలమలుపు వద్ద మంగళగిరి డిపోకు చెందిన ఆర్టీసీ బస్ శ్రీశైలం వెళ్తుండగా నర్సరావుపేట డిపోకు చెందిన ఆర్టీసీ బస్ శ్రీశైలం నుండి దోర్నాల వైపుకు వస్తున్న క్రమంలో ఘాట్ రోడ్లో మూలమలుపు వద్ద రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొనడంతో రోడ్డు ప్రమాదం జరిగింది. రెండు ఆర్టీసీ బస్సులు ఎదురు ఎదురుగా ఢీకొనగా ఒకరి మృతి. మృతుడు ఊట్ల రాజారావు సన్నాఫ్ సత్యనారాయణ, 69 సంవత్సరాలు, కులం గౌడ్, గుంటూరు. అక్కడికక్కడే మరణించాడు. మిగతా బస్సులో ఉన్నటువంటి ప్రయాణికులకు చిన్న చిన్న గాయాలు తగిలాయి. వారందరినీ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. పలువురికి గాయాలు. మధ్యాహ్నం 3 గంటల సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అయితే శ్రీశైలం నుండి దోర్నకల్కు వచ్చే వాహనాలు భారీ ఎత్తున నిలిచిపోవడం జరిగింది.
ఎంతమంది ఉన్నారు సుమారుగా?
ఒక ఐదుగురు ఉన్నారు.
బస్సులో ఉన్నది ఐదు మంది, డ్రైవర్తో కండక్టర్తో సహా.
డ్రైవర్ కానీ ఆ డ్రైవర్ కాదు.
టర్నింగ్లో జరిగింది, చింతల తుమ్మలబైలు మధ్యలో.
అవునండి.
ఇతనికి మంచి దెబ్బలా చనిపోయిన అతనికి?
రాడ్డు బ్రేక్ కొట్టడం వల్ల రాడ్డు అనేది గుద్దకుపోయి
ముందు పక్క ఉండేది, బానెట్ దగ్గర ఉండే రాడ్డు తగిలింది అతనికి, ఫ్రంట్ సీట్లో ఉండబట్టి.
గుద్దుకొని ముందుకు పడ్డాడు.
ఏం పేరండి చనిపోయిన అతని పేరు?
పేరు ఆయనకు తెలుసు సార్.
తెలియదు. ఓకే. వి రాజారావు, గుంటూరేనా వాళ్ళది?
డొంకరు.
డొంక రోడ్డు, గుంటూరు. వి రాజారావు. వాళ్ళ భార్య వాళ్ళు ఏమన్నా ఉన్నారా బస్సులో?
ఎవరు లేరండి.
అతను
అతను ఈ బాబాయ్ వాళ్ళ ముగ్గురు ఒకరు. మేము వచ్చే దాంట్లో ఉన్నాం, వీళ్ళు వెళ్తున్నారు బయట.
ఆహా, మీరు వచ్చే బస్సులో ఉన్నారు, వీళ్ళు వెళ్ళే బస్సులో ఉన్నారు.
మేము ముగ్గురు, మా అబ్బాయి.
ఆహా.
మాకు ఎక్కువ మంది లేరు, వాళ్ళకి ఎక్కువ మంది లేరు. మాకు చిన్న చిన్న దెబ్బలే తగిలింది.
అదే
అమ్మాయి కొంచెం కాలు దెబ్బ తగిలింది.
చిన్న చిన్న గాయాలు.
చిన్న చిన్న.
ఆ జేసీ పాడు వస్తుందంట, అది రోప్ పెట్టి లాగిస్తాం ఇప్పుడు.
ఆ పట్టాలు తీసుకురా మనం పట్టాలు లాగేద్దాము.
ఏమైనా మీడియాకి ఇన్ఫర్మేషన్ కావాలి చూడు అది. అంతేగాని ఒంటి గంట కానీ మంచిగా లేకుండా పడిపోయి పడికాపులు కాస్తున్నాం.
అందరిని ఆపితే వెనకోళ్ళు ముందుకు ఎట్లా వస్తారు?
ఆపతేనే క్లియర్ అవుద్ది, పైకి వెళ్ళుద్ది. అట్టానే అట్టానే వదిలేసాం, అన్ని వదిలేసాం, ఇప్పుడు దాకా వదిలేసాం, అట్టానే వదిలేసాం, అట్టానే వదిలేసాం అన్న. నైట్ అయినా కానీ చేసేటట్టు ఏం కనబడతలా. ఇది నైట్ అయినా కానీ చేసే.
ఇది ఈయనే పెట్టేసి ఇక్కడ పోనీ, ఈయన వెనక పోనీ,
ఓ పైకి ఎక్కిందా బండి ఇది?
రాలే రాలేసి.